హాయ్ అందరికీ, నేను chicken pickle పెడదామని ఒక హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అంతే తీసుకున్నా చికెన్. ఇది చికెన్ని ఫస్ట్ శుభ్రంగా నీళ్ళు వేసి కడిగేసిన. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేస్తాను. పసుపు, ఆయిల్ కొద్దిగా వేసేసి ఇది సిమ్లో పెట్టి ఉడికించుకుంటాను. చికెన్ ఇట్లా నీళ్ళన్నీ పోయేదాకా ఆవగిచ్చి పెట్టుకున్నా. ఇప్పుడు మసాలా కోసం ఒక స్పూన్ తీసుకున్నాను అన్ని హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి. ఒక హండ్రెడ్ ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ స్పూ సోంపు, నాలుగైదు లవ లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాల పొడి. ఇప్పుడు లై బాండిల్లో ఇవి లైట్గా వేపుకుంటాను. ఓకే, ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి కొంచెం ఎక్కువ తీసుకుంటాను. టూ స్పూన్స్ ధనియాల పొడి కూడా లైట్గా ఫ్రై చేసేసి చల్లారినాక మిక్సీకి పట్టుకుంటా. ఇవి చల్లారినాయి, మిక్సీకి పట్టుకుంటా. దీనిలోకే అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటాను, ఒక ఒక టూ స్పూన్స్. ఇది దీనిలోకే కొత్తిమీర వేస్తాను. నీళ్లు వేయకుండా నిమ్మకాయ జ్యూస్ వేసి మిక్సీకి పెట్ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు దీనిలోకి మె నిమ్మకాయ జ్యూస్ వేస్తాను మెత్తగా అయ్యాకి, వాటర్కి బదులు నిమ్మకాయ జ్యూస్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బాండిల్లో సరిపడా ఆయిల్ వేసుకొని చికెన్ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటాను చికెన్ని. ఇవి చిట్పటా అంటున్నాయి, కొంచెం దూరం నుంచి వేపుకోండి. ఇట్లా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు తీసేసుకుంటాను. ఈ కలర్కి రావాలా, ముక్క మెత్తగా మెత్తగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. మొత్తం అంతా వేపేసుకుని ఇప్పుడు ఈ పేస్ట్ తీసి మొత్తం ఆయిల్లో వేసి వేపేసుకుంటాను. ఇప్పుడు ఇది బాగా వేపేసుకోవాలా ఆయిల్లో. అల్లము అన్నీ ఉన్నాయి కదా.
మరీ ఎర్రగా వేపకూడదు, లైట్గా ఇట్లా బాగా ఎర్రగా అయింది. ఇంకా ఆఫ్ చేసేస్తాను స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కొంచెం పసుపు, ఆల్రెడీ చికెన్లో పసుపు వేస్తున్నా, ఉప్పు వేసిన, కారం సరిపడా వేసుకోవాలి. దీనికి త్రీ స్పూన్స్ వేస్తాను నేను కారం. సాల్ట్ సాల్ట్ ఇందాక వేసిన కాబట్టి కొంచెం తగ్గించేసిన, ఒక స్పూన్ సాల్ట్ వేసిన. త్రీ స్పూన్స్ కారము, ఒక స్పూను సాల్ట్ వేసి బాగా కలిపేస్తాను. ఇప్పుడు వేపుకున్న ముక్కలు కూడా ఇందులోకి వేసేస్తాను. చికెన్ ఊరగాయ, కొత్తిమీర చికెన్ ఊరగాయ రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి. ఇది టేస్ట్ ఎట్టుందో ఒక వన్ డే అట్లే పెట్టేసి తింటే తెలుస్తుంది. టేస్ట్ ఎట్టుందో చెప్తాను నేను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేసిన, my own recipe ఇది. ఎక్కడ చూడలా, నేను ట్రై చేసిన సొంతంగా. బాగుంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. కొద్దిగా పెట్టిన, ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ కాబట్టి. ఇది చల్లార్చినాక డబ్బాకి తీసి పెట్టుకోవచ్చు. Bye. Please subscribe my YouTube channel. Thanks for watching.
Three.
బాగుంది టేస్ట్, అందరూ చేసుకోవచ్చు, ట్రై చేయండి. Thanks for watching. Bye.